ప్రభువునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో శుభములు. ప్రియులారా, గత వారాల్లో మనము నోవాహు యొక్క జీవితం గురించి, అలాగే యోసేపు యొక్క జీవితాన్ని గురించి విని వారు ఏ రీతిగా నోవాహు తన కుటుంబాన్ని ప్రభావితం చేయగలిగాడు, అంతేకాకుండా యోసేపు తన యొక్క కాలంలో కరువు వచ్చినప్పుడు ఐగుప్తు దేశంలో ఉన్న తను అక్కడి ప్రజలను ఏ విధంగా ఆదుకున్నాడో, తన రక్త సంబంధులను కూడా ఏ విధంగా ఆదుకున్నాడో అనే విషయాలను చూస్తూ వచ్చాం. ఈరోజు మనం మోషే గురించి చూడబోతున్నాం. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో మోషే జీవితాన్ని మా ముందుంచి మాతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నావు. వందనాలు, స్తోత్రాలు ప్రభువా. తండ్రి, మోషే యొక్క జననం మొదలుకొని ఆయన జీవితంలో నైనా నిన్ను వెంబడించి నీ కొరకు ఏ రీతిగా బలమైన కార్యాలు చేశాడో అనే విషయాలను మేము ఈరోజు ధ్యానిస్తూ ఉంటుండగా మా అందరితో మీరు మాట్లాడండి నాయన. నీ నామ మహిమార్థమై మమ్మల్ని నిలవబెట్టుకోమని ప్రార్థన చేస్తుంటున్నాం. నీ మాటల చేత మమ్మల్ని బలపరచండి. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న ఆ పరిస్థితుల్లో మీరే చాలిన దేవుడవుగా ఉండి మహిమ పొందుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, గతంలో వీరులు లేకుంటే గొప్పవారు అనేటువంటి వారు ఏ విధంగా ఉండాలో అనే విషయాలను మనం చూస్తూ వచ్చాం. నిర్గమకాండము రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వానిని దాచెను. ఇక్కడ మోషే జన్మించినప్పుడు ఆయనను దాచడంలో గల ఉద్దేశం ఏమిటనంటే, ఒక రకంగా మరణాన్ని తప్పించటానికి, లేకుంటే రాజు యొక్క శాసనాన్ని ధిక్కరించి ఆ మూడు నెలలు తల్లి తన బిడ్డను కాపాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ దినాల్లో మగ సంతానం పుడితే గనక వారిని పీటల మీదనే చంపేయాలనే ఆజ్ఞ ఉండేది. కానీ మంత్రసానులకు దేవుడు కృపచూపి అలా కానివ్వకుండా పిల్లలు అలాగే పుడుతూ ఉంటే రాజు ఇచ్చిన ఆజ్ఞ మేరకు పిల్లలందరూ చంపబడాలి అనేటువంటి శాసనాన్ని పుట్టించారు. అలాంటి దినాలలో మోషే జన్మించాడు. మోషే యొక్క జననం తన తల్లి తన కుమారుడు సుందరుడైయుండుట చూచి మూడు నెలలు దాచెను అనేటువంటి మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అందరి పిల్లలు ఎవరికి వాళ్ళే సుందరులుగానే ఉంటారు. అందుకే అంటారు కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు. అలాగని చెప్పి సుందరుడై ఉండుట చూచి తల్లి మరి కాపాడుకోగలిగింది అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరికి వారి పిల్లలు అంటే ఎంతైనా ఇష్టమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, జనరల్గా సాధారణంగా మనం గమనించినట్లయితే పెద్దవారు కోరుకునేది ఏంటంటే పిల్లలు దీర్ఘాయువుతో ఉండాలి అని కోరుకుంటారు, పిల్లలు బ్రతికుండాలని కోరుకుంటారు. తల్లిదండ్రుల ముందరనే పిల్లల్ని కోల్పోతే అది తట్టుకోలేని బాధ కాదు. అయితే ఇక్కడ పిల్లవాని కొరకు వీరి ప్రాణాలను కూడా ఒక రకంగా మరి పణంగా పెట్టినట్లుగానే మనం గమనించాలి. అందుకే వారు కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి, వీటన్నిటికంటే మించి దేవుని యొక్క అనంతమైన ప్రణాళికలో మోషే ద్వారా దేవుడు ఒక కార్యం జరిగించబోతున్నాడు. యోసేపును బట్టి ఐగుప్తు దేశంలోనికి అడుగుపెట్టినటువంటి ఇశ్రాయేలీయులు డెబ్బై మందితో వచ్చినటువంటి వారు ఈరోజు దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది జనాభా కలిగినటువంటి ఓ గొప్ప దేశంగా ఇశ్రాయేలీయులు ఏర్పడ్డారు. అయితే ఇలా వీరు పెరుగుతున్నందుకు యోసేపును ఎరగని రాజు వచ్చినప్పుడు ఇశ్రాయేలు పైన దాడి ఎక్కువ అవుతూ వచ్చింది. వారిని హింసిస్తూ వచ్చారు, వారిని కష్టపెడుతూ వచ్చారు, బానిసలుగా చేసుకున్నారు. అది సరిపోలేదని మగపిల్లలందరినీ కూడా చంపాలనే నిర్ణయానికి వచ్చారు. అలాంటి పరిస్థితుల్లో మనం గమనించినట్లయితే ఇక్కడ మరి లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకొనెను అని రెండవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం. కాబట్టి వారికి జన్మించినటువంటి మూడవ సంతానం అయినటువంటి మోషేను మోషే కాలంలో మరి హతమార్చబడాల్సినటువంటి పరిస్థితుల్లో ఆయనను కాపాడటానికి తల్లిదండ్రులు తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతో గొప్పది. కాబట్టి వారు విశ్వాసాన్ని బట్టి, వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టో మరి వారికి వచ్చిన తలంపు ఏదైనప్పటికీ ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఆ బిడ్డను బ్రతికించడంలో దేవుడు గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆ కారణం చేత ఆ రోజు ఆ బిడ్డ కొరకు జమ్ము పెట్టె సిద్ధపరిచి ఆ జమ్ము పెట్టెలో మోషేను పరుండబెట్టి అది మరి ఫరో కుమార్తె స్నానం చేసుకుంటున్నటువంటి ఆ స్థలానికి తీసుకెళ్ళి అక్కడ ఉంచారు.
అలా ఉంచినప్పుడు ఆ యొక్క జమ్ము పెట్టెలో ఉన్నటువంటి ఏమిటా అని మరి ఫరో కుమార్తె దగ్గర తెచ్చుకొని చూసినప్పుడు అందులో ఒక పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడు. ఆ మాట మనం చూస్తాము. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలను గనుక చూస్తే, ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెనొకతెను పంపి దాన్ని తెప్పించి తెరిచి ఆ పిల్లవాణ్ణి చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి వీడు హెబ్రీయుల పిల్లలలో నొకడనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అనంతమైన ప్రణాళిక ఎంత గొప్పది అనంటే, దేవుడు ఒక వ్యక్తి గురించి ఉద్దేశించినటువంటి సంగతులు నెరవేర్పులోనికి రావాలి అంటే దేవుడు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నా తప్పించగలగటానికి సామర్థ్యుడాయన. అందుకే మనము గమనించినట్లయితే దేవుని కార్యాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. పరిస్థితులను బట్టి ఎలా తప్పింపబడతాం, అయ్యో ఏ విధంగా మనం ముందుకు సాగలం, ఏ విధంగా మరి జయించగలం, లేదంటే ఏ విధంగా తప్పించుకోగలం, ఇవన్నీ మానవుని యొక్క ప్రయత్నాలు. కానీ దేవుని చేతుల్లో పెట్టినప్పుడు అద్భుతమైనటువంటి రీతిలో దేవుడు కార్యాలను జరిగిస్తూ ఉంటాడు. మోషే పుట్టిన తర్వాత తల్లి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి ఆ ఫరో కుమార్తె ఉన్న చోటికి ఈ జమ్ముపెట్ట వెళ్ళడం అనేది దేవుని యొక్క అద్భుతమైనటువంటి సంకల్పం. మోషే పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక నెరవేర్పులో మోషే తప్పింపబడడం అనేది దేవుని యొక్క అనంతమైన ప్రణాళిక. ఇశ్రాయేలీలు బానిసత్వంలో మగ్గిపోతున్నారు. బానిసత్వంలో వారి జీవితాలు కొట్టుమిట్టాడుతున్నటువంటి సమయంలో దేవుడు తన సమయంలో తన కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలీలను విమోచించటానికి ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి లోకస్తులందరినీ విమోచించటానికి ఆయన శిలువ మరణం పొందాడు. కానీ మోషే మరి ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉన్నటువంటి ప్రజల్ని బయటికి తీసుకురావడానికి ఆయనను దేవుడు మరణం నుండి తప్పించాడు. గనుక ఏడవ వచనంకి వచ్చేసరికి మనం చూస్తాము, అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాణ్ణి పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని వస్తున్నా అనెను. అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్క ధైర్యం ఎంత గొప్పదో చూడాలి. ఇక్కడ ఫరో కుమార్తె దగ్గరికి వెళ్ళి ఆ బిడ్డ చెప్పినటువంటి మాట ఏమిటనంటే, అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని వస్తున్నా అని అడుగుతుంది. ఎంత ధైర్యం ఉండాల! తన తమ్ముణ్ణి కాపాడే విషయంలో అక్క యొక్క పాత్ర కూడా చాలా గొప్పది. ఇదంతా దేవుని యొక్క అనంతమైన ప్రణాళిక. కాబట్టి వెళ్ళింది. ఆ విధంగా తీసుకురమ్మన్న తర్వాత అద్భుతం ఏంటంటే, తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా నీ కొరకు ఒక పని ఉందమ్మా రా అని తల్లిని తీసుకెళ్ళి తన కుమారుణ్ణి తిరిగి తల్లి వద్దకే పంపే గొప్ప ఏర్పాటు, గొప్ప ప్రణాళిక దేవుడు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అనుకుంటాం ఎలా ఇలాంటి పరిస్థితుల్లో తప్పింపబడడం అని ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ దేవునికి అసాధ్యమైందంటూ ఏమీ లేదు. దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో ఆయనను కాపాడతాడు, కాపాడాడు కూడా. అయితే మోషే యొక్క జీవితం అంతా మొదటి నలభై సంవత్సరాలు ఫరో ఇంటిలో పెరిగినటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకైతే తెలియదు. కానీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ దేవుని యొక్క ప్రణాళికలో గనక మనం ఉంటే ఆ పరిస్థితులు అన్నిటినీ పక్కకు పెట్టి, సమస్యలు లేకుంటే కష్టాలు ఇవన్నిటినీ పక్కకు పెట్టి దేవుడు తన ప్రణాళిక నెరవేర్చుకున్నట్లో మార్గం సరళం చేస్తాడు. అయితే విషయం ఏంటంటే, దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో అనుభవిస్తున్నప్పుడు దేవుని సమయం కొరకు మనం వెయిట్ చేయాలి. తొందరపడటానికి వీలు లేదు. మోషే పెద్దవాడైనప్పుడు జరిగినటువంటి పరిస్థితులను చూస్తే తన ప్రజలు బానిసత్వంలో మగ్గిపోతున్నటువంటి పరిస్థితులు, వారి యొక్క బాధను చూడలేక వారి మధ్యలోకి వెళ్ళి వారితో సంచరిస్తున్నట్లుగా కూడా చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక వ్యక్తికి ఒక పని అప్పగించేంత వరకు కూడా మనము తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోవటానికి లేదు. చాలాసార్లు తొందరపడి తీసుకున్న నిర్ణయాలను బట్టి అనేకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మోషే గురించి మనము గమనించినట్లయితే, మోషే పెద్దవాడైనప్పుడు ఈ మాట పదకొండవ వచనంలో ఉంటుంది. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను.
అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. ఇక్కడ తన జనుల భారాన్ని చూడటానికి మోషే వెళ్ళాడు. హెబ్రీయుణ్ణి ఒక ఐగుప్తీయుని కొట్టగా చూశాడు. చూసిన తర్వాత పన్నెండవ వచనం, అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను అనే మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే హెబ్రీయుని కాపాడాలని లేదా తన ప్రజల్ని కాపాడుకోవాలని మోషే చేసినటువంటి ప్రయత్నంలో ఐగుప్తీయుని హతమార్చాడు. ఒక రకంగా ఆ దేశపు చట్టం ప్రకారంగా అది నేరం. ఆ దేశమే కాదు, ఎవరైనా నరహత్య అనేది నేరమే. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ విధంగా చేసినందుకు హెబ్రీయునితో ఏమన్నా సన్నిహిత సంబంధం ఏర్పడిందా? లేదంటే మోషే మావాడు రాజభవంతిలో ఉన్నాడు, మాకేదైనా అవసరం పడతాడు, లేదంటే మావాడే అన్నటువంటి భావన వారికి వచ్చిందా? అది రాలేదు. తర్వాతి వచనంలో మనం చూస్తే, మరునాడు అతడు బయట నడిచి వెళ్ళుచుండగా హెబ్రీయులైన మనుషులిద్దరూ పోట్లాడుచుండిరి. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితి అంటే హెబ్రీయులు ఇద్దరు పోట్లాడుతున్నారు. పద్నాలుగో వచనంలో, అప్పుడు అతడు అన్యాయం చేసిన వాని చూచి, నీవేలా నీ పొరుగువాని కొట్టుచున్నావని అడగగా, అతడు మా మీద నిన్ను అధికారిగాను తీర్పరిగాను నియమించిన వాడెవడు? నీవు ఆ ఐగుప్తీయుని చంపినట్లు నన్నును చంపవలెనని అనుకొనుచున్నావా అనెను. అందుకు మోషే నిశ్చయంగా ఈ సంగతి బయలుపడననుకొని భయపడెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనము ఆలోచన చేయాలి. ఐగుప్తీయుని చంపినందుకు హెబ్రీయులలో ఇతనికి ఏమైనా స్నేహం ఏర్పడిందా? ఏర్పడలే. చాలాసార్లు దేవుని పని విషయంలో కూడా మనం దేవుని చేత ఏర్పాటు చేయబడిన తర్వాత దేవుని పని చేసే ప్రక్రియలో ఆయనకు లోబడి ఆయన పనిని మనం కొనసాగించామా, అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అంతేగాని దేవుని కంటే ముందే మనం ఏదో చేద్దామని ఆశపడి ఒకవేళ ఆయనకు వ్యతిరేకంగా మనం జీవిస్తే గనక నా అనుకున్న వారే శత్రులయ్యే ప్రమాదం ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే సమయం ఇంకా రాలేదు. దేవుని సమయం కొరకు వేచి ఉండాల్సినటువంటి వ్యక్తిగా మోషే ఉండాల్సి ఉండే. కానీ అలా లేని కారణం చేత హెబ్రీయుని కాపాడదామని ఐగుప్తుని చంపాడు. ఆ తర్వాత హెబ్రీయులు ఇద్దరు గొడవ పడుతుంటే వారిని సమాధానపరచడానికి ప్రయత్నం చేసినప్పుడు వారన్న మాట ఏంటంటే, తను ఐగుప్తు దేశాన్ని వదిలి పారిపోయేటటువంటి పరిస్థితి తెచ్చుకున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అనంతమైన ప్రణాళిక మనపైన ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది దేవుని సమయం కొరకు మనం వేచి ఉండాలి. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అంతా అయిపోయింది, ఇక నా జీవితం వ్యర్థము అని అనుకుంటే సరిపోదు. అయితే ఇక్కడ మోషే ఎప్పుడైతే ఆ హెబ్రీయుడు ఈ మాట అన్నాడో భయపడిపోయి పారిపోయాడు. మిద్యాను అరణ్యంలోనికి పారిపోయాడు. పారిపోయినటువంటి మోషే నలభై సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు. నలభై సంవత్సరాలు రాజకుటుంబంలో పెరిగి సకల విద్యలయందు ప్రావీణ్యత కలిగి తను తన ప్రజల్ని కాపాడుకోవాలనేటువంటి మంచి ఉద్దేశంతోనే వెళ్ళాడు. కానీ అక్కడ హెబ్రీయులు వారు ఈయనను వ్యతిరేకించినప్పుడు, నిన్ను తీర్పరిగా నియమించిన వారు ఎవరు అని ప్రశ్నించినప్పుడు అక్కడి నుంచి బయలుదేరి పరిగెత్తి అరణ్యంలోకి వెళ్ళాడు. అరణ్యంలో నలభై సంవత్సరాలున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ నలభై సంవత్సరాల అరణ్య జీవితంలో మోషే నేర్చుకున్నటువంటి పాఠాలు, మోషే అనుభవించినటువంటి జీవితం గురించి వచ్చే కార్యక్రమంలో మనం చూద్దాం. ఈ సమయంలో మోషే తన యొక్క జీవితంలో అన్నీ కలిగిన వాడే, అన్ని విద్యలను అభ్యసించినటువంటి వాడే. తన వారిని తాను కాపాడుకోలేకపోయాడు. కారణం ఏంటో తెలుసా? దేవునికి అవిధేయత చూపడం, దేవుని సమయం కొరకు కనిపెట్టుకోకపోవడం. చాలాసార్లు తొందరపడుతూ ఉంటాం. నేను అందుకొరకేనేమున్నది, నేను చేయాల్సిందే ఇప్పుడు అనుకొని మనం అడుగులు ముందుకేస్తే గనక తప్పిపోయే ప్రమాదం ఉంది. గనక మన జీవితంలో ఏ పరిస్థితి అనుమతింపబడినా గుర్తుంచుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుని సమయం కొరకు వేచి ఉండాలి. అలాంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ముగించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, మోషే జననం గురించి, మోషే పెరిగినటువంటి విధానం గురించి, మోషే అరణ్యంనకు పారిపోవడం విషయంలో మేము ఇంతవరకు మాట్లాడుకున్నాం ప్రభువా. ఏదైనా నీ చిత్తానికి మేము తల వంచకుండా మా ఇష్టానుసారంగా మేము పని మొదలు పెడితే తండ్రి మేము నిలువలేం ప్రభువా. ఈ యొక్క మోషే జీవితం ద్వారా మాతో మాట్లాడుతూ నాయనా మేము ఏ విధంగా నడుచుకోవాలో, ఏ విధంగా నీపై ఆధారపడాలో మాకు నేర్పిస్తున్నందుకే నీకు స్తోత్రం. నీకే మహిమ, నీకే ఘనత ప్రభావాలు చెల్లిస్తూ నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.